చల్లపల్లిలో గత 4 సంవత్సరాలుగా ఏపీసీపీడీసీఎల్ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్గా పనిచేస్తున్న పులి శివ నాగేశ్వరరావు మాట్లాడుతూ, నేను వచ్చిన తర్వాత సప్లై పొజిషన్ చూసుకొని ఏ ఏరియాలో ఏ విధంగా సమస్య ఉంది, చేయవలసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ నెట్వర్క్ సమస్యలు కానీ స్టడీ చేసి ప్రతి ఏరియా మీద ఒక గ్రిప్ దొరికిందని అన్నారు. చల్లపల్లికి చెందిన ఎన్ఆర్ నగర్లో 5 ఎంవీఏ అడిషనల్ పీటీఆర్, మేపిదేవిలో 5 ఎంపీఏ అడిషనల్ పీటీఆర్, ఘంటసాలలో 10 ఎంవీఏ అడిషనల్ పీటీఆర్, అదేవిధంగా చల్లపల్లి, ఘంటసాల, మోపిదేవిలో 3 మండలాల్లో కలిపి 12 షార్ట్ సర్క్యూట్ బ్రేకర్స్ను ఏర్పాటు చేశామని, ఒక్కొక్క షార్ట్ సర్క్యూట్ బ్రేకర్స్ విలువ 10 లక్షలు ఉంటుందని, ఈ 3 మండలాల్లో కలిపి 1,20,00,000 విలువ చేసే షార్ట్ సర్క్యూట్ బ్రేకర్స్ను ఏర్పాటు చేశామని ఆయన అన్నారు. ఈ 3 మండలాల్లో 24 గంటలు 3 పేజ్ కరెంట్ ఉండాలని, కానీ 1 పేజ్ కరెంట్ మాత్రమే ఉంటుందని, దీనివల్ల గ్రామాలలో పరిశ్రమలు రావని, దీనివల్ల 3 మండలాలకు సంబంధించిన గ్రామాలలో 3 ఫేజ్ కరెంటు సప్లైని 24 గంటలు 2025 సంవత్సరానికల్లా అందిస్తామని ఆయన చెప్పారు.
లక్షల విలువ ఉంటుంది. అలాగే పీటీఆర్స్ కూడా ఒక్కొక్క దాని విలువ సుమారుగా 80 లక్షలు ఉంటుంది. అలాంటివి 4 పెట్టాము. సర్క్యూట్ బ్రేకర్స్ 12 పెట్టాము. అలాగే ఈ 3 మండలాల్లోనూ రీసెంట్గా ఆర్డిఎస్ఎస్ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి గ్రామంలో కూడా ఇప్పటి వరకు 24 గంటల కరెంట్ అనేది సింగిల్ ఫేజ్లో మాత్రమే అవైలబిలిటీ ఉంది. ఇండస్ట్రియలిస్టులు ఇండస్ట్రీస్ గ్రామాల్లో పెట్టాలంటే సింగిల్ ఫేజ్ 24 గంటల కరెంట్ వల్ల ఉపయోగం లేదు. 3 ఫేజ్ 24 గంటల కరెంట్ కనుక మనం గ్రామాల్లో ఇవ్వగలిగితే అక్కడ ఇండస్ట్రీస్ వస్తాయి, అక్కడ అభివృద్ధి జరుగుతుంది అనే ఉద్దేశంతో ఆ వర్క్స్ అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఆన్ గోయింగ్ వర్క్స్ అవి 2025కి అవి కంప్లీట్ అవుతాయి. అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్ PM సూర్య గారు అనే ఒక పథకాన్ని తీసుకొచ్చింది. ఇందులో సబ్సిడీ కిలోవాట్కి, 2 కిలోవాట్లకి, 3 కిలోవాట్లకి పెట్టుకునే వాళ్ళకి సబ్సిడీ కూడా అందించడం జరుగుతుంది. అది 30,000, 60,000, 78,000 రూపాయలుగా ఉంది. మీకు ఇమీడియట్గా అప్లికేషన్ పెట్టుకుంటే ప్రాసెస్ అంతా జరిపి ఇమీడియట్గా మేము సప్లై ఇవ్వగలుగుతున్నాము. ఆల్రెడీ నా దగ్గర సబ్ డివిజన్లో 75 మంది ఇప్పటికి అప్లికేషన్స్ రిజిస్టర్ చేసుకున్నారు. వాళ్ళల్లో సుమారుగా 15 మందికి ఇప్పటికే నేను ఈ 3 మండలాల్లోనూ వాళ్ళందరికీ కూడా సోలార్ నెట్ మీటర్ పెట్టి వాళ్ళకి ఛార్జ్ చేయడం జరిగింది. సబ్సిడీ కూడా వాళ్ళకంతా కూడా ప్రాసెస్ చేయడం జరిగింది. కొంతమందికి సబ్సిడీ 78,000 రూపాయల సబ్సిడీ కూడా వాళ్ళ అకౌంట్లో పడిపోవడం జరిగింది, ఒక 10 మంది దాకా. కొంతమంది ఇంకా ప్రాసెస్లో ఉన్నారు, నెల రోజులు టైం పడుతుంది దానికి కంప్లీట్ అయిన తర్వాత. అలాగే నేను అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ పథకం చాలా మంచి పథకము. ఇది ఎండాకాలంలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మనకి ఈ సోలార్ ద్వారా పవర్ ఉత్పత్తి చేసుకుని అందులో మీరు వాడుకునే మిగతాది మీరు ఏపీసీపీడీసీఎల్ వరకు కూడా ఆ పవర్ని అమ్మొచ్చు. తద్వారా మీకు మనీ కూడా వస్తుంది. మీరు వాడుకోవడమే కాకుండా మీకు కొంత మనీ కూడా వస్తుంది. ఇది అందరూ ఈ పథకం చాలా మంచి పథకం కాబట్టి ఇది గవర్నమెంట్ అంతా కూడా దీన్ని ప్రోత్సహిస్తుంది. మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు అయినటువంటి బాలాజీ గారు కానీ, మా డిపార్ట్మెంట్ ఏసీ గారు అయినటువంటి సత్యానందం గారు కానీ, మురళీమోహన్ గారు కానీ, వీళ్ళందరూ కూడా దీనికి విస్తృతమైనటువంటి ప్రచారం కల్పించడం జరిగింది. ఇంతకుముందు ప్రజలందరిలోకి ఇది బాగా చొచ్చుకుని వెళ్ళింది. ఇంకా ఎవరైనా కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా పిఎం సూర్య గారు వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్టర్ చేసుకుంటే ఆ అప్లికేషన్స్ అన్నీ కూడా మేము ప్రాసెస్ చేసి గైడ్ చేసి మీ అందరికీ కూడా సకాలంలో ఆ సప్లై వచ్చేటట్టుగా, మీటర్ వచ్చేటట్టుగా మేము ప్రయత్నం చేస్తున్నాము. ఇది చాలా మంచి పథకం అని చెప్పేసి నా పర్సనల్ ఒపీనియన్ కూడా. అందరూ కూడా దీన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను.